పాలపల్ల ఒంగోలు దూడలు. ఈ దూడలు అడ్రస్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుమ్మరాళ్ళ పాలకుర్తి గ్రామం. రైతు పేరు ఉప్పర దశరథుడు. ఈ దూడల్ని ఈ రైతు అమ్ముతున్నాడంట. ఎవరైనా కావలసిన వాళ్ళు ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి ఫోన్ చేసి రైతుతో డైరెక్ట్గా మాట్లాడుకొనవచ్చును. ఈ దూడలకి టైర్ వేసి సాగుబడి చేసినారు. సాగుబడి అయితే అయినాయి. ఈ దూడలు పాలపల్ల దూడలు మంచి సైజులో ఉన్నాయి. మీకు కావలసిన వారు ఈ రైతుకి ఫోన్ చేసి మీరు మాట్లాడి రేటు మాట్లాడి తీసుకొనవచ్చు. సెల్ నెంబర్ 9642421599. ఈ నెంబర్కి కాల్ చేసి ఆ రైతుతో మాట్లాడి మీకు కావలసిన వారు తీసుకొనవచ్చును. టైర్ వేసి సాగుబడి చేసినారు. మీరు ఎవరైనా కానీ కావాలనుకున్న వాళ్ళు మంచి సైజులో ఉన్నాయి. మంచి ఒంగోలు జాతి దూడలు. ఆ రైతుతో మాట్లాడి తీసుకోండి. ఇంకోపారి అడ్రస్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి గ్రామం. రైతు పేరు ఉప్పర దశరథుడు. ఈ దూడలు ఉండేది గుమ్మరల్ల పాలకుర్తి, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం. ఉప్పర దశరథుడు గారు.